ఇలా పెట్టాడు ఆయన. ఎలా పెట్టాడు ఆయన? ఇలా పెట్టాడు ఆయన. మీరేంటి ఇలా ఇలా కుంటి చేతులు పెడుతున్నారు?
ఒకసారి చేతులు పైకెత్తండి మీరు మీరు అందరూ ఒకసారి. ఏ దినా ఐడి చేతులు పైకెడతారు పైకి.
రేపు పొద్దున మీ అందరికీ కూడా ఆయన కల్పించినటువంటి రాజ్యాంగం రా జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
ఒకసారి అండి, ఒకసారి అందరికి వీడియో తీస్తున్నా. నేను మాట్లాడని చెప్తే చెప్పండి, దండ ఏం చేద్దాం, కేక్ కటింగ్ చేద్దాం.
మా గ్రామ ప్రజలు, దళితవాడ బిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా మనము ఏమంటూ ఉంటామంటే దళిత జాతి బాంధవుడు అంటాము, లేకపోతే మేధావి మేధావి అంటాము. అయితే నేనంటాను ప్రపంచ ఈయన ఎందుకనంటే ప్రపంచం అంతా కూడా గర్వించదగినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకనంటే ఒక జాతికో ఒక మతానికో ఒక కులానికో ఆయన్ని పరిమితం చేయడానికి ఆ ఎటువంటి పరిస్థితులను కూడా అది కరెక్ట్ కాదు. ఒక వర్గానికి ఒక జాతికి చెందినటువంటి వాడు కాదు.
రండి రా, నువ్వు కూడా రా.
నూట నలభై కోట్ల మంది కలిగినటువంటి ఈ సువిశాల భారతదేశంలో ఎక్కడో విసిరివేసినటువంటి ఒక మనం అంటూ ఉంటాం, ఆ మనువాద కర్త అయినటువంటి మనువు మనకు రాసించాడు. ఆ రాసినటువంటి దానిలోనే మనం ఎక్కడి నుంచి అంటే మనం కింది కింద పెట్టాడు వాడు, మనల్ని కింద పెట్టాడు అనమాట మనల్ని. కాబట్టి కింద ఉన్నటువంటి మనల్ని ఈ మహానుభావుడు ఎక్కడికి తీసుకొచ్చాడు? మనల్ని అగ్రభాగానికి తీసుకొచ్చాడు.
ఏ పిల్లలు వినండి,
ఎక్కడ తీసుకొచ్చాడు? అగ్రభాగానికి తీసుకొచ్చాడు. ఎందుకంటే ఆయన దేవుడు మనకి ఆయన అంటూ మనకి ఇవ్వకపోతే ఈరోజు మనం ఎలా ఉండేది, మన పరిస్థితి ఎలా ఉండేదంటే ఈ బట్టలు మా చిన్నతనాలు ఈ బట్టలు గట్రా ఏమీ లేవు. ఆ సెంటర్లో గట్రా ఇలా హోందాతనానికి తిరగడానికి, బొళ్ళు వేసి తిరగడానికి, కార్లు వేసి తిరగడానికి లేదు. సెంటర్లోకి వెళ్తే మమ్మల్ని ఇలాగే చూసేవాడు. మీ పేర్లు చెప్పలేగానే నాకు తెలుసుంటుండే వ్యక్తులు నలుగురు ఐదుగురు ఉండేవారు. ఆ మెడికల్ షాప్కి వెళ్తుంటే ఈ మే అప్పట్లో మీద ఎంతో కొంత చదువుకున్నాం కాబట్టి మేము కొంచెం కొంచెం ఓ మాదిరి బట్టలు వేసుకెళ్తుంటే ఇలా పైనుంచి ఇలా కింద ఈడ చేసిన కొడుకు అబ్బా ఏంటి ఈ బట్టలు ఇలా ఇలా ఈ పరిస్థితిలో బ్రతికినటువంటి మనల్ని ఈ మహానుభావుడు మనకు కల్పించినటువంటి దేవుడు మనకి ఏంటంటే గిఫ్ట్ ఆఫ్ గాడ్. ఈయన దేవుడు మనకి ఇచ్చినటువంటి బహుమానం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకంటే మన భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే ఆయన్ని మనకి పుట్టించకపోతే, ఈ రాజ్యాంగం ఆయన రాయకపోతే మనం ఏ స్థితిలో ఉండేవాళ్ళమంటే ఇంకా మనము మరి ఏమ ఏమనుకోవాలంటే అడగ అట్టడుగు బాగా ఇంకా వాళ్ళకి ఏంటంటే ఊడిగించేసి బ్రతికే పరిస్థితులు. కాబట్టి మనం ఎందుకు ఈరోజు not only Aravalli ఇక్కడ ఎంతంటే భారతదేశం, not not only భారతదేశం, ప్రపంచంలోనే ఈయన జన్మదినం జరుపుకుంటున్నారు. ఎక్కడ జరుపుకుంటున్నారు? ప్రపంచంలోనే ఈయన జన్మదినం జరుపుకుంటున్నారు. ఇక్కడ ఈయన విగ్రహాలు భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ ఒక అందమైనటువంటి విగ్రహం ఇది, గుడ్డలేని విగ్రహం కాదు ఇది. ఆయన ఆయన యొక్క స్ఫూర్తి, లేకపోతే ఆయనకున్న మేధా సంపత్తి. ఎందుకంటే ఆయన రాసినట్టు ఆయన చేత ఆయన ఆయన రాజ్యాంగం రాయడానికి మరి దేవుడు ఆయన గిఫ్ట్గా ఇచ్చాడనమాట ఆయనకి ఆ బహుమానాన్ని. ఎంతమంది లేరు భారతదేశంలో? ఎంతమంది ఉన్నా కూడా అంతమందిలో కూడా ఈయన అగ్రభాగం ఉన్నాడు మేధో సంపత్తులు, అంత మేధావి. ఆయన డిగ్రీ మీరు అందరూ కూడా చూడకుండా చెప్పేసి లేకుండా ఆయన డిగ్రీ నేను చెప్తాను వినండి. M A P H D D S C DLitt J P bar at law, M A P H D D S C DLitt J P bar at law, bar at law భారతదేశంలో ప్రప్రథమంగా చదివినటువంటి మరి బార్ ఎట్లా చదివినటువంటి ఆ ప్రధాన మరి ప్రధానమైనటువంటి వాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి మనం అందరూ కూడా ఎందుకు ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నామంటే ఈరోజు ఆయన కల్పించినటువంటి హక్కులు, ఈరోజు మనకి ఆయన ఆ త్యాగము, ఎందుకంటే నేను పడినటువంటి అవమానాలు, మీరందరూ కూడా ఎంఎంలో చదువుతున్నారు, మీరందరూ కూడా ఆ మాంటిసోరీలో చదువుతున్నారు, ఎక్కడెక్కడ చదువుతున్నారు. కానీ చిన్న గవర్నమెంట్ స్కూల్లోనూ కూడా గవర్నమెంట్ స్కూల్లోనూ కూడా చదువుకోవడానికి నీకు అర్హత, నువ్వు మహర్ కులంలో పుట్టావు కనుక మరి గవర్నమెంట్ స్కూల్లోనూ కూడా నువ్వు చదువుకోవడానికి అవకాశం లేదని చెప్పేసి పక్కన కూర్చుంటే వాళ్ళందరూ లేచి వెళ్ళిపోయారంట. పక్కన కూర్చుంటే వీళ్ళందరూ లేచి వెళ్ళిపోయారంట. కనీసం చెంబుతోటి అక్కడ ఆ కుండలో నీళ్లు తాగుతుంటే ఆ కుండ మైలైపోయింది. కుండ మైలైపోయిందంట. ఏం చేయాలి ఏం చేయాలి కుండకి కుండకి ఏమి రాయాలి? పేడ రాయాలి. కుండకి పేడ రాస్తే ఏమవుతుంది? మళ్ళీ పవిత్రం అవుద్దంటది. అటువంటి భయంకరమైన అవమానాలు ఎదుర్కొని నా జాతి బిడ్డలు నా జాతి బిడ్డలు నా తరువాత ఇటువంటి పరిస్థితులు మరి భరించకూడదు, ఇటువంటి పరిస్థితులు నా ప్రజలకు రాకూడదని చెప్పేసి మరి ఆయనకి రాజ్యాంగం రాస ముసాయిదా కమిటీకి చైర్మన్గా పెడితే ఆయన ఏం చేశాడంటే చక్కటి ఆర్టికల్స్ మనకు రాశాడు. ఈరోజు ఈరోజు మనకి ఆ మరి ఇచ్చినటువంటి ఆర్టికల్స్ని విభజించు పాలించు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఏం చేశారంటే ఏం చేశారంటే వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఏం చేశారు, ఒక విష బీజం ఇక్కడ ఉంచేసి వెళ్ళిపోయారు అలా బ్రిటిష్ వారు. ఎలాగంటే ఇలా సమైక్యంగా ఉంటే భారతదేశంలో భారతదేశం సమైక్యంగా ఉంటే ప్రపంచంలో ఏ దేశాన్నైనా జయించగలుగుతుంది కాబట్టి వీళ్ళ ముక్కలు చేసేయాలనుకున్నారు వాళ్ళు. ఎవరో బ్రిటిష్ వారు. చేశారా? చేసేశారు. పాకిస్తాన్ మనలోంచి విడదీసేశారు. పాకిస్తాన్ కూడా భారతదేశంలో భూభాగంలో ఒక భాగమే, బంగ్లాదేశ్ కూడా భారతదేశంలో ఒక భూభాగమే. వాటిని ఏం చేశారంటే పాకిస్తాన్ విడిపోయింది, పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయింది. అప్పుడు ఏమైపోయిందంటే మన పట్టు తగ్గిపోయింది అనమాట. ఈరోజు మనం ఎందుకు ఈ సందర్భం మీకు చెప్తున్నంటే ఈరోజు మన పరిస్థితి కూడా ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. విభజించు పాలించు, పదిహేను శాతం నూటికి పదిహేను శాతం ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ని ఆయన కల్పించినటువంటి ఈ రిజర్వేషన్ కూడా ఇప్పుడు ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో మొక్కలు చేసేశారు. ఏం చేసేసారు? మొక్కలు చేసేసారు. ఎందుకంటే ఈ సామాజిక వర్గాలైనటువంటి మరి ఎస్సీలో ఉన్నటువంటి సామాజిక వర్గాలు, బలమైనటువంటి సామాజిక వర్గాలు ఏంటంటే అటు మాల మాదిగ, ఈ రెండింటిలో కూడా ఏం చేశారంటే వాళ్ళు ఓట్ బ్యాంక్ రాజకీయం కోసం ఏం చేశారంటే మొక్కలు చేసేసారు. మొక్కలు చేసేస్తే ఏం చేశారంటే ఇప్పుడు మీ బాధ మీరు పడండి, మీ బాధ మీరు పడండి, మీరు కొట్టుకు సావండ్రా అని చెప్పేసి మరి దాన్ని అటువంటి దౌర్భాగ్య స్థితికి తీసుకొచ్చారు. కాబట్టి సమైక్యంగా పదిహేను శాతం రిజర్వేషన్ ఎవరికైతే పట్టుందో, ఎవరికైతే జ్ఞానం ఉందో, ఎవరికైతే తెలివి ఉందో మరి వాళ్ళ ఉద్యోగాలు పొందుతూ ఉన్నారు. ఎవరే వాళ్ళకి ఇవ్వకూడదు, వీళ్ళకి ఇవ్వకూడదు, పదిహేను శాతం రిజర్వేషన్ వీళ్ళకే ఇవ్వండి వీళ్ళకే ఇవ్వకూడదు అని ఎక్కడే లేదు. ఎవరి దగ్గర అయితే తెలివితేటలు, ఎవరి దగ్గర మేధాశక్తి ఉంది, ఎవరి దగ్గర అయితే మరి ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముందుకు వెళ్ళగలుగుతారో ఆ పదిహేను శాతం రిజర్వేషన్ ఉమ్మడిగా పొందేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందో మన పరిస్థితి, దాన్ని ఎంతకు తీసుకొచ్చారు మనకి ఇప్పుడు Seven point seven point five తీసుకొచ్చారు. అంటే పదిహేను శాతం, అంటే మన మిగతా జీట్ల జోలికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ సెవెన్ పాయింట్ అంటే ఏడు శాతం, ఏడు శాతం సుమారు ఏడు శాతానికి మాత్రమే మన పరిమితం అవ్వాలి. ఇది ఎందుకు ఎందుకు వచ్చింది? ఒకవేళ చెప్తున్నాను, దీన్ని కూలంకషంగా చెప్పాలంటే చాలా టైం పడుతుంది. పార్లమెంట్లో చట్టం చేయాలి, దీన్ని దీన్ని విభజించాలంటే పార్లమెంట్లో చట్టం చేయాలి, చేయలేదు. మోడీ చేసిన దౌర్భాగ్యుడు, మోడీ చేసినటువంటి దుర్మార్గం ఏంటంటే ఇవాళ న్యాయ వ్యవస్థనే న్యాయ వ్యవస్థనే చేతిలోకి తీసుకుని ఏం చేస్తున్నాడంటే భారత రాజ్యాంగం ద్వారా పుట్టబడినటువంటి సంస్థలు ఏం చేయాలి, నిర్వీర్యం చేసేసి, ఆ నిర్వీర్యం చేస్తే ఏం చేశాడంటే పార్లమెంట్లో చట్టం చేయవలసినటువంటి, పార్లమెంట్లో ఎటువంటి మరి మూడింట రాష్ట్రాలు కూడా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఏం చేయాలంటే మూడు వంతుల్లో రెండు వంతుల రాష్ట్రాలు సపోర్ట్ చేయాలి రిజర్వేషన్ విభజించాలంటే. అలా సపోర్ట్ చేసే రాష్ట్రాలు ఎక్కడ లేవు ఇక్కడ భారతదేశంలో. కాబట్టి ఏం చేశాడంటే సుప్రీంకోర్టులో ఏడుగురు సభ్యులతో ఉన్న ధర్మాసనంలో ఆరుగురు సభ్యుల చేత ఏం చేయించాడంటే మొక్కలు చేసేయండి అని చెప్పి తీర్పు ఇప్పించాడు. రాంగ్ రూట్లో ఈ రిజర్వేషన్ మరి విభజించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎలాగ ఎలా ఉన్నామంటే మనకు మనమే కొట్టుకు చచ్చే పరిస్థితి, మనకు మనమే కొట్టుకు చచ్చే పరిస్థితి. ఈ సామాజిక వర్గాలు రెండు కూడా ఎలా ఉన్నాయంటే నువ్వు ఆడు బొమ్మ పెట్టుకోరా, నువ్వు వీడు బొమ్మ పెట్టుకోరా. అసలు రాసింది ఎవరు? ఈ రాజ్యాంగం రాసింది ఎవరు? ఈ ఆర్టికల్స్ పొందుపరిచింది ఎవరు? ఎవరు ఎవరు పొందుపరిచారు అన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి. ఆ ముసాయిదా కమిటీకి చైర్మన్ ఆయన, not only Ambedkar, ఒక కమిటీ ఇది. ఈ కమిటీలో ఆయన చైర్మన్గా ఉన్నాడు. అనేక ఆ దేశాల రాజ్యాంగాలను కూడా ఆయన సంపూర్తిగా ఆయన స్టడీ చేసి ఏ ఆర్టికల్స్ ఏ రాజ్యాంగం ఐర్లాండ్ నుంచి కొన్ని, బ్రిటిష్ నుంచి కొన్ని, అమెరికా నుంచి కొన్ని, ఇంగ్లాండ్ నుంచి కొన్ని, కెనడా నుంచి కొన్ని గొప్ప గొప్ప రాజ్యాంగాల నుంచి ఆయన ఏం చేశాడంటే ఆ గొప్ప గొప్ప ఆర్టికల్స్ తీసుకొచ్చి మన రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా మరి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే నాడు ఆయన పెట్టినటువంటి భిక్ష మనం ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాము అని అంటే, ఈ స్థితిలో ఉన్నామంటే ఆయన పెట్టినటువంటి భిక్ష.
భిక్ష
అందరు కాదంటారా? జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి. కాబట్టి ఎలా మనం ప్రతి ఒక్కరు కూడా మీరు అందరూ జన్మదినాలు సూపర్గా చేసుకున్నారు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా. మాకు జన్మదినాలు లేవు, జన్మ బొవ్వే లేదు, జన్మదినం ఎక్కడిది, సరైన బట్టలే లేవు, ఇంకా జన్మదినాలు ఎక్కడ? మీకు అందరూ కూడా అలా కాదు. ఎలాగంటే ఇటువంటి చక్కటి కేకులు తీసుకొచ్చి చేస్తున్నారు. కానీ మనమందరం కలిసి చేసే బర్త్డే ఎవరిది? ఈంది.
అంబేద్కర్
మనం మనం అందరం కలిసి ఎవరు బర్త్డే చేయాలి? ఉదయాన్ని నుంచి మొత్తుకుంటుంటే పబ్లిక్ హాలిడే ఇచ్చారు మీకు, స్టూడెంట్స్కి పబ్లిక్ హాలిడే ఇచ్చారు. ఇప్పుడు ఆ పనికాహారం పథకం ఆ మేడం గారు కూడా తొందరగా వదిలేశారు ఆవిడ. ఏది జనం మాకెందుకు ఆ కమిటీ వాళ్ళు చేసుకుంటారు ఇక్కడ, మాకెందుకు మాకెందుకు మాకెందుకని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా అనుకుంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా మాకెందుకు వీళ్ళు ఎలాగోలా నేడుతారు అని అని అనుకుంటే మనం ఇంకా కూడా అక్కడ పాలేదానాలు చేయొద్దు.
ఈ రోజున ఎలా ఉండం
ఎక్కడ ఆ తెల్లారిగట్లు వచ్చేవాడు రైతు కేకేసుకెళ్తాక ఇన్ని నాలుగు గంటలకు వచ్చేవాడు, నాకు తెలుసు భయంకరమైన పరిస్థితులు.
చీకట్లో
కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఆయన విగ్రహానికి కానీ ఆయన యొక్క భావాలకి మనం, ఆయన భావజాలానికి మనం అందరం ఏం చేయాలంటే మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. ఆయన మేధా సంపదకి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామనంటే, ఈ రోజు ఈ స్థితిలో ఉన్నామనంటే మనము ఆయనకంటే అనేకమైన జోహార్, హృదయపూర్వకమైనటువంటి జోహార్లు అర్పించాలి. ఎందుకంటే రకరకాల విగ్రహాలు పెట్టుకున్నారు.
రకరకాల విగ్రహాలు ఎవరు రాయలేదు, ఈయన మాత్రమే రాశాడు రాజ్యాంగాన్ని. ఈయన మాత్రమే రాజ్యాడు రాశాడు రాజ్యాంగం, అంతే తప్ప ఈయన రాసిన రాజ్యాంగం అమలు జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు వంద సార్లు దీన్ని సవరణ చేసినా కూడా తీసేయాలని కూడా మరి ఈ రాజ్యాంగాన్ని తీసి కొత్త రాజ్యాంగం తయారు చేయాలని కూడా అనడం కూడా జరుగుతుంది. ఏది ఏమైనప్పుడు కూడా మనమందరం సంఘటితంగా ఉంటే, మనమందరం కూడా సంఘటితంగా ఉంటే ఏదైనా చేసుకుంటాం. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. రండి, ఎవరికో కేక్ కట్ చేసి అప్పుడు ఎదమయ్యి మొదట మొదటి దండ వయసు రీత్యా భాగ్యరాజ్ ఎక్కడ? భాగ్య నేను రా నాగరాజు నేను. సరే, మీ ఇంటికాడ ఉంది కదా, సరే సరే మళ్ళీ చేస్తాను. ఒకసారి ఇక్కడ మనలో వయసు రీత్యా మాలో వయసు రీత్యా పెద్దవారైనటువంటి వయసు రీత్యా వయసుకి మేము గౌరవిస్తాం. ఎందుకంటే ప్రతిసారి కూడా మరి పెద్ద వయసు వచ్చినటువంటి వారికి ఇక్కడ ఈ విగ్రహానికి మా పూలమాలాంకృతం చేసే అవకాశం ఇస్తున్నాము. అదే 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 సాంప్రదాయాన్ని మేము తీసుకుంటూ ఆ వయసు రీత్యా పెద్దవారైనటువంటి అమృతరావు గారు ఉన్నారు, ఇక్కడ దొరబాబు గారు ఉన్నారు. ఆ మరి ఒక మరి ఒక ఉన్నతమైనటువంటి పదవి ఆ మరి అలంకరించినటువంటి ఆ మరి ఎక్స్ జడ్పీటీసీ గారు ఉన్నారు. ఆ వీళ్ళ చేతుల మీదుగా ఈ చిన్న విగ్రహాన్ని పూలాం పూలమాలాంకృతం చేస్తూ ఉంటారు. రండి దొరబాబు గారు ముందు వచ్చేయండి. తప్పుకో తప్పుకో,
పట్టుకున్నారు ఫోటో. తప్పుడు కొట్టండి రైట్, తప్పుడు కొట్టండి.
తప్పుడు కొట్టాలి. జోహార్ చెప్పండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి,
ఓకే, మళ్ళీ నెక్స్ట్ ఇంకో తర్వాత
ఇంకో నెక్స్ట్ అమృతరావు గారు రండి. తర్వాత మేడం గారు
మీ ఇద్దరు వెళ్ళండి, అమ్మ పిల్లలు మీ ఇద్దరే, మీ తల్లి పిల్లలు ఇద్దరే, మీ ఇద్దరే, మీ ఇద్దరు అట్టుకునేయండి. మీ ఇద్దరు పిల్లలు తల్లి ఇద్దరు కలిపి పెట్టుకునేయండి. నువ్వు కూడా పెట్టుకోమ్మా.
ఇంకెద్దరు కావాలి. తీయండి.
తీరా తీరా.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నెక్స్ట్ అండి మేడం గారు రండి.
అమ్మ వచ్చామా, వచ్చే కృష్ణ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇంకో దండ
నెంబర్ నెంబర్కి ఇచ్చేయండి.
నెంబర్ ఎవరండి?
నెంబర్ అక్కడ వేస్తాడు.
వరామ రా. పంచాయతీ బోర్డు నిదానంగా రా.
మీ ఇద్దరు పెట్టుకోండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గట్టిగా గట్టిగా భార్య జోహార్లు పట్టుకోరా, నువ్వు కూడా పక్కన పెట్టుకో.
పదవి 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 చేయకూడదు.
రా, పర్లేదు రా.
ఇంకో విషయం తెలుసా, మనం ఇలాగ అత్త చేసేస్తారు అనుకోరు కదా.
అది జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రండి, కేక్ కట్ చేద్దాం రండి.
మీరు వచ్చాను మరి.
రండి, అందరూ వచ్చేయండి, అందరూ వచ్చేయండి, ఇక్కడ అందరూ వచ్చేయండి.
దాన్ని దాన్ని వచ్చేయండి.
హలో రండి రండి.
సూర్యుడు
పట్టుకో.
రా.
రాత్రి డిస్ప్లే అయిపోయిందిరా.
అరే హ్యాపీ బర్త్డే పాట పాడాలి, పాడతారా? గట్టిగా పాడిన వాళ్ళకి రెండు రెండు బిస్కెట్లు. పట్టుకోమ్మా. అమ్మ రండి, పెద్దలు రండి రండి,
ఆయన రమ్మను.
పట్టుకుంది కానీ ఇక్కడ కేక్ కట్ చేస్తున్నాం. తర్వాత పట్టు, తర్వాత మీ ఇష్టం, మీరు ఎన్నిసార్లు చేసుకోవచ్చు. పట్టుకోండి,
ఏరా
పాడండి.
చిన్న మొక్క అంబేద్కర్ వెళ్ళండి. మూతి రాయండి కొంచెం.
ఏ కట్టపడి పాడవా పాడతావు తినపడదు నీకు.
అందరూ తలకా మొక్క తినిపించుకోండి.
పనిచేయండి పనిచేయండి.
కోసేసి
కచ్చే కచ్చే కొంచెం నేను పంచేస్తాను, నేను పంచేస్తాను కచ్చేరా.
పెద్ద పెద్ద ఈ కట్ కట్ చేయి, ముక్కలు చేయి, కటింగ్ చేయి.
ఎక్కడికే?
అది
గమనించండి, ఈరోజు మనం ప్రతి సంవత్సరం ఒకసారి వినాలి. ముందే చెప్తాను. ఈరోజు ఇక్కడ మనం ఇంత ఘనంగా చిన్న విగ్రహం దగ్గర ఎందుకనంటే అలనాడు మన పూర్వీకులు మన పూర్వీకులు ఈ విగ్రహం పెట్టడానికి చాలా శ్రమ పడ్డారు, నాకు తెలుసు.
మాట్లాడు.
ఈ విగ్రహం పెట్టడానికి మన ఈ చిన్న విగ్రహం పెట్టుకుంటే మన దగ్గర శక్తి లేక గన్నమని సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళాం.
తినా ఫోటో తీరా.
ఎక్స్ ఎమ్మెల్యే గారు, అప్పట్లో ఆయన ఎమ్మెల్యే గారు, ఆయన తణుకు, ఆయన సహకారంతో ఈ విగ్రహం పెట్టారు. వాళ్ళందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి.
ఏ ఒకటే.
మేడపాటి సత్యం గారు, తర్వాత ఇది ఈయన ఈ సత్యము, తర్వాత మోహన్ రావు గారి సత్యము, తర్వాత ప్రకాశరావు, ఆ తర్వాత అమృతరావు, ఇంకా మరి నాకు నాకు జ్ఞాపకం వాళ్ళ పేర్లు చెప్తున్నాను.
ఏ వెంకటగా, ఏయ్ వెళ్ళరా చాక్లెట్లు పంచు, చాక్లెట్ పంచ ఇస్తాను నేను పంచు, మంచి చాక్లెట్ పంచు.
ఆ రోజుల్లో మరి చాలా కృషి చేసి ఈ విగ్రహాన్ని పెట్టారు. మనం ఇప్పుడు మనకు శక్తి ఉంది కాబట్టి పెద్ద విగ్రహం పెట్టుకున్నాం, అక్కడ మన సొంత డబ్బులతో పెట్టుకున్నాం అది.
వెంకటగడి మూడేసి ఇచ్చే పర్లేదు, రెండేసి
ఇక్కడ ఈరోజు ఆ
ఏం చేసావునా?
అక్కడ పంచాలి కదా, రెండేసి ఇచ్చే.
ఈరోజు ఈ కార్యక్రమం జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ కేక్ ఇచ్చినటువంటి కుటుంబం మేడపాటి అమృతరావు గారి యొక్క కుటుంబం.
అరే మళ్ళీ తీసుకోకూడదు.
అమృతరావు గారు
ఇచ్చేవా? ఇచ్చేవేంట్రా?
కుటుంబం అంటే ఏదో అంటారు, వెంకటలక్ష్మ.
అరే అమృతరావు గారి కుటుంబం అని చెప్పాను.
మేడపాటి ధర్మారావు గారు.
మేడపాటి మేడపాటి ధర్మారావు గారి యొక్క జ్ఞాపకార్థము వారి కుమారుడు అమృతరావు గారు, వారి భార్య అటువంటి వెంకటలక్ష్మి గారు వారి యొక్క పూర్తి సహకారంతో ఇక్కడ కేకు, పెద్ద విగ్రహం దగ్గర కేకు కూడా వారి కుటుంబ పక్షంగా వారు ఇచ్చారు.
ఇది కూడా పంచారు రెండు రెండు ఇచ్చా అంటారు, రెండు రెండు.
మరి ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. వారందరూ కూడా మనందరూ కూడా జై భీమ్, అమృతరావు గారి కుటుంబానికి జై భీమ్లు.
జై భీమ్, జై భీమ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మీకు బిస్కెట్లు కేకులు ఈ పంచి పెడుతున్నారు కదా, బిస్కెట్లు బిస్కెట్లు తర్వాత చాక్లెట్లు ఆ మరి మేడపాటి సరస్వతమ్మ గారి జ్ఞాపకార్థం, అంటే ఇక్కడ ఉండేది కదా మామ, ఆ వెంకటరావు గారి భార్య మేడపాటి వెంకటరావు గారి భార్య సరస్వతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్న కుమారుడు లోకేష్, మనవడు వెంకన్న బాబు, లోకేష్ కుటుంబము ప్లస్ ఆ మనవడు వెంకన్న బాబు వారి పూర్తి
సంఘం వెంకన్న పలహారం. మనోడు మనోడు
లైన్కి వచ్చాము, ఒకటి ఒకటి తీసుకుని వెళ్ళిపోతాం.
సహకారంతో ఈ కేకులు చాక్లెట్స్ బిస్కెట్స్ వారు ఇచ్చారు. వారికి కూడా వారి కుటుంబానికి కూడా మనమందరం కూడా మరి జై భీమ్, లోకేష్ గారి కుటుంబానికి జై భీమ్.
జై భీమ్.
ఓకే, ముగించేటి వెళ్ళిపోదాం.